Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటోనండి జలుబు చేసేసింది సడన్గా, ఒక్కటే తుమ్ములు. ఇంకొక ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను, దాని దెబ్బకి ఏమో సడన్గా నిద్రపట్టేసేసింది తెలియకుండా నాకైతే. ఇంక ఇప్పుడే నిద్ర లేచా, పిల్లలేమో ఆకలి అంటున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక ఉల్లిగడ్డలు ఎగ్స్ తీసేసుకొని ఇంకా ఎగ్ పొరుడన చేసేసేద్దాం పిల్లల కోసం. ఇంక ఈ వంటగదిలోకి వచ్చేసానా, ఏంటో అసలు అబ్బో కారిపోతున్నాయి చెమటలు అసలు. చూడండి ఎలా ఉందంటే అలా ఉంది. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఎగ్ పొరుడే కదా, సండే ఎగ్ పొరుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఉల్లిగడ్డలు ఇవ్వమంటే ఎన్ని ఇచ్చాడో చూడండి మా అబ్బాయి అయితే. ఎందుకమ్మా ఎన్ని ఇచ్చావంటే నాకేం తెలుసు మమ్మీ ఎన్ని ఇవ్వాలో అని అంటున్నాడు. ఇంకా సరే ఎగ్స్ కూడా లేకపోతే ఎగ్స్ అయితే తెప్పించేసానండి ఇప్పుడే షాప్ నుంచి. ఏంటోనండి జలుబు ఎందుకు వచ్చేసిందో ఏంటో కానీ ఒక్కటి తుమ్ములండి అసలు నాకైతే బాబోయ్. అసలు మొహమంతా పట్టేసినట్టు, తలంతా దిమ్ముగా అయిపోయినట్టు. ఆ ట్యాబ్లెట్ దెబ్బకి పడుకున్నా కదా అలా, ఇంకా అలా అయిపోతే అయిపోయింది. పాపం త్వర త్వరగా చేసేసేయాలండి, పిల్లలకైతే ఆకలేసేస్తుంది. ఇంక వాళ్ళకే కదలే నాకు కూడా ఆకలేసేస్తుంది. కానీ ఈరోజు సండే, ఇంక ఎగ్ పొరుడుతో సర్దుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. Bye friends.